Hello friends and family, ఎలా ఉన్నారంతా? ఈ రోజు మనకి చేపల ట్రిప్ అయితే వచ్చింది. ఇది లోడింగ్ వచ్చేసి ఎండగండి. ఇంకా మనం డీజిల్ అన్ని కొట్టించేసుకుని ఎండగండి అయితే వచ్చేసాము. ఫుల్ లెంత్ వీడియో పిన్ చేసాను, అందరూ చూసేయండి. ఈ బాబాయ్ అయితే వలబా వేసాడు కదా, మీకు ఎలా అనిపించింది కామెంట్ చేసేయండి. ఇంకా మనం వెళ్ళవలసిన రోడ్ అయితే వచ్చేసింది. చూడండి చేపలు అయితే ఎలా ఎగురుతుందో. నేను వచ్చేసరికి లోడింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. నా ముందు వ్యాన్లు అయితే లోడింగ్ అవుతున్నాయి. చిన్నపిల్ల కాబట్టి కనిపిస్తున్న బ్లూ కవర్లు అయితే వేసుకుని మన వ్యాన్ లో లోడింగ్ అయితే ఇలా చేస్తారు. ఈ చేపలు ఎన్ని అంగుళాలు ఉంటుందో కామెంట్ చేసేయండి. మన కుర్రలు అయితే చూశారు కదా, నన్ను చాలా బాగా సపోర్ట్ చేశారు. వీళ్ళేంటి వాళ్ళకిందూరు ఏం చేస్తున్నారు అనుకుంటున్నారా? గుంటేసుకొస్తున్నారండి బాబా. నా ముందు వ్యాన్ అయితే లోడ్ అయిపోయి స్టార్ట్ అయిపోదాం అనుకుంటే వ్యాన్ అయితే దిగిపోయింది. ఆటో వచ్చి ఎంత లాగినా సరే బయటికి రాలేదు. అసలు ఎలా వచ్చిందో తెలియాలంటే పిన్ చేసిన వీడియో చూడండి. నా వ్యాన్ దగ్గరకు వచ్చేసరికి చేపలు అయితే అయిపోయింది. మళ్ళీ రెండో వాటర్ అయితే లాగారు. నేను ఒక వాటర్ అయితే పట్టేసుకుని లోడింగ్ పాయింట్ అయితే పెట్టేశాను. ఈ చేపల లోడింగ్ ఎంతమంది కొత్తగా చూస్తున్నారో కామెంట్ అయితే చేసేయండి. ఫైనల్లీ మన లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా అలా ఉండేది వచ్చేసి స్వీట్ గా అయితే తినేసి ఉప్పేరు దగ్గరికి అయితే వచ్చేసి దుంపలు కూడా దెబ్బ అమ్మవారి ప్రసాదం అయితే స్వీకరించేసి ఇంకా అలా అన్లోడ్ పాయింట్ అయితే జర్నీ కంటిన్యూ చేశాను. గ్యాస్ అయితే చెక్ చేసుకుని కల్దిండి అయితే వచ్చేసి తర్వాత కోరికలు అయితే వచ్చేసి మన ముందు వ్యాన్ వెళ్తుంది చూడండి. అన్లోడ్ పాయింట్ అయితే వచ్చేసాము ఫైనల్ గా. ఇంకా చేపలు అయితే చెరువులోకి అన్లోడ్ ఎలా చేసుకుంటామండి. లోడింగ్ నుంచి అన్లోడింగ్ పాయింట్ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుందండి. పూర్తి వీడియో పిన్ చేసి చూసేయండి అందరూ కూడా. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నా కోసం సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుని నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.